Hello, నమస్తే, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి కాజు కట్లీ. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఫుల్ వన్ కప్ క్యాషూస్ అనేది తీసుకోవాలండి, జీడిపప్పు. ఇది ఈ పప్పు వచ్చేసి పొట్టు అనేది లేకుండా క్లీన్గా ఉన్న పప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ అయితే యూస్ చేస్తున్నాను. వన్ కప్ ఫస్ట్ మిక్సీలోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఈ క్యాషూస్ అనేది ముందుగా మనం రెసిపీ చేసే ముందు ఒక టెన్ ట్వంటీ మినిట్స్ రీఫ్రిజిరేట్ చేసుకుంటే అది మనకి ఆయిల్ రిలీజ్ అవ్వకుండా మంచి ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. చూసారు కదా, అలా కోర్స్ బ్లెండ్ అయిన తర్వాత ఇలా ఒక ట్రిప్ జల్లించుకోవాలి. జల్లించుకుంటే ఫైన్గా వస్తుంది. ఆ రిమైనింగ్ది కూడా మళ్ళీ ఇంకొకసారి పల్స్లో పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుని అదంతా కూడా ఇందులోకి వేసుకుని ఇన్ వన్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి మనం ఏ కప్తో అయితే జీడిపప్పు తీసుకున్నామో అదే కప్పు హాఫ్ కప్పు, అంటే ఇప్పుడు నేను టూ కప్స్ జీడిపప్పు తీసుకున్నాను కాబట్టి వన్ కప్ షుగర్ అనేది తీసుకుంటున్నాను. అదే కప్తో హాఫ్ కప్ వాటర్ అనమాట. వన్ కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ తీసుకుని ఇవి రెండు కూడా షుగర్ బాగా మెల్ట్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మెల్ట్ అయ్యేదాకా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకోకపోతే మనకి అడుగంటుకుపోతుంది షుగరు, అందుకని కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా మరుగుతూ ఉంటుందండి. ఇలా మరిగినప్పుడు ఒకసారి మనం చేత్తో తీసుకుని రెండు వేళ్ళ మధ్యలో మనము ఇలా టెస్ట్ చేస్తే సన్న తీగ రావాలన్నమాట. నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అదిగోండి, సన్న తీగ వచ్చింది కదా. అలా వచ్చింది అంటే మనకి షుగర్ సిరప్ రెడీ అయినట్టు. ఇప్పుడు ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా క్యాషూ పౌడర్, అది ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం కింద వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం వేసేస్తే ఒకేసారి ఉండలు కట్టేస్తుంది, అందుకని హాఫ్ వేసి కలుపుకొని మళ్ళీ హాఫ్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మీకు చిన్న టిప్ చెప్తానండి. ఇలా కలుపుకున్నప్పుడు మీకు కనుక గట్టిగా అయ్యింది కన్సిస్టెన్సీ అంటే కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు. అదే మీకు బాగా లూజ్ అయిపోయింది అంటే కొద్దిసేపు స్టవ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని ఉడికించుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా మీకు లూజ్ అయిపోయింది అని టెన్షన్ పడవసరం లేదు, గట్టిగా అయిపోయింది అని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ టిప్ యూజ్ చేయండి, మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది.
నాకు ఇక్కడ కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉందండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేస్తే మీకు ఏ ఇష్యూ అనేది రాదు. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ పాటు దాన్ని అలా ఉంచి దాంట్లోకి టూ టు త్రీ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని కలుపుకొని స్టవ్ ఆపేసేసి బాగా చల్లారనివ్వాలండి. మరీ బాగా చల్లారనివ్వకూడదు, గోరువెచ్చగా ఉండేదాకా చల్లారనిస్తే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత కొంచెం చేతిలోకి తీసుకుని మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్ చేతికి అంటుకోకుండా క్లియర్గా బాల్ అవుతుంది, లేదంటే మనకి షేప్ వస్తుంది అంటే మాత్రం మన కాజు కట్లీ చేయటానికి ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ క్యాషు మొత్తం కూడా వేసుకొని దాంట్లోనే ఒక two three two three spoons నెయ్యి వేసుకుని బాగా బటర్ పేపర్తో ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. బటర్ పేపర్ వల్ల ఏంటంటే మనకి చేతులు కాలకుండా ఈజీగా కూడా మనం దాన్ని బాగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి, చేసుకోవచ్చు కూడా. ఇలా మొత్తం అంతా సాఫ్ట్ do అయ్యేలాగా కలుపుకోవాలండి. దాని తర్వాత చపాతీ కర్ర తీసుకుని ఇలా లెవెల్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నా దగ్గర సిల్వర్ స్వీట్ పేపర్ అయితే ఉంది, సో అదైతే నేను వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందాము. దీన్ని ఫస్ట్ అయితే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి లైన్స్ అన్నీ కూడా. ఆ తర్వాత హారిజంటల్గా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకుంటే మనకి డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను హడావిడిలో కొంచెం థిన్గా చేసేసానండి. మామూలుగా అయితే ఇంకొంచెం థిక్ చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇలా థిన్గా ఉన్నా కూడా పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మన కాజు కట్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని ఎవరు వద్దంటారు చెప్పండి, ఇంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టచ్చు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.